అందరికీ నమస్కారం. సింహరాశివారు ఏ రాశివారిని వివాహం చేసుకుంటే కలసివస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించినవారు సింహరాశికి చెందుతారు. simha rashi జ్యోతిష చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వతశిఖరమందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో కీర్తించబడింది. సింహరాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. సింహరాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. సింహరాశివాళ్లు మంచి ధైర్యసాహసాలు, క్రమశిక్షణ కలిగి ఉంటారు. పట్టుదలతో ఏదైనా సాధించే లక్షణం ఉంటుంది. జీవితంలో ఎన్నో విజయాలు సాధించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉంటారు. సింహరాశివాళ్లు ఎవరిని వివాహం చేసుకుంటే కలిసివస్తుంది, ఎవరిని వివాహం చేసుకుంటే ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తారు, ఎవరిని వివాహం చేసుకుంటే సామాజికంగా మంచి స్థితికి వెళ్తారు, అలాగే ఎవరిని వివాహం చేసుకుంటే వాళ్ల వివాహబంధం చక్కగా ఉంటుంది, మంచి సంతానం కలుగుతుంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. సింహరాశివాళ్లు వాళ్ల జీవిత భాగస్వామిని సెలెక్ట్ చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించగలిగినట్లయితే ఇంకా మంచి స్థితికి వెళతారు. సింహరాశివాళ్లు మేషరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే ఎలా ఉంటుందనే విషయానికి వస్తే, సహజ సిద్ధంగానే కొంచెం ఆవేశపూరితమైనటువంటి దుడుకు స్వభావం కలిగిన మేషరాశివాళ్లని సింహరాశివాళ్లు వివాహం చేసుకున్నప్పుడు సహజంగానే సింహరాశివాళ్లకి క్రమశిక్షణ, పట్టుదల, ధైర్యం అన్నీ ఉంటాయి. వీళ్లు ధైర్యసాహసాలను చూసినటువంటి మేషరాశివాళ్లు ఆకర్షించబడి వాళ్లతో మంచి జీవనాన్ని కొనసాగించగలుగుతారు. మేషరాశికి సింహరాశికి మధ్య ఉన్న కోణ స్థితి వలన వీళ్ళిద్దరి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మంచి విజయాన్ని పొందుతారు. లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు. ఆర్థికంగా బలోపేతం అవుతారు. అయితే ముఖ్యంగా చెప్పవలసిన గమనిక ఏమిటంటే, ఇద్దరి జాతకాలు చూసి గ్రహస్థితి పరిశీలించిన తర్వాత మాత్రమే వీళ్ళిద్దరికీ వివాహం చెయ్యాలి. సింహరాశివాళ్లు వృషభరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి యొక్క స్థితి కేంద్ర స్థితి అవటం, సహజంగానే కొంచెం ప్రశాంతమైన మనస్తత్వం, కుటుంబ జీవనం మీద మంచి నమ్మకం, న్యాయబద్ధమైన మనస్తత్వం, మంచి కళాత్మక దృష్టి, అలంకరణ పట్ల శ్రద్ధ కలిగిన వృషభరాశివాళ్లని simha rashi వాళ్లు వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరూ మంచి విజయాన్ని సాధిస్తారు. చక్కటి పేరు ప్రతిష్టలను పొందుతారు. మంచి సంతానాన్ని పొందుతారు. అయితే ఇక్కడ simha rashi వాళ్లదే పైచేయిగా ఉంటుంది.
సింహరాశివాళ్లు మిథునరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే ద్విస్వభావం కలిగిన మిథునరాశివాళ్లు సరదాగా, సంతోషంగా, సరసమైనటువంటి సంభాషణలతో అందరినీ నవ్వుతూ నవ్విస్తూ ఉండే మిథునరాశివాళ్లుకి సింహరాశివాళ్లకి మంచి పొంతన కుదురుతుంది. అయితే మిథునరాశివాళ్ల యొక్క వెటకారం, వ్యంగం శృతి మించినప్పుడు సింహరాశివాళ్లకి వచ్చే కోపాన్ని తట్టుకోవడం కష్టంగా ఉంటుంది. వీళ్ళిద్దరికీ గ్రహస్థితి పరిశీలించిన తర్వాత, అంటే వీళ్ల ఇద్దరి జాతకాలు పరిశీలించిన తరువాత సింహరాశివాళ్లకి మిథునరాశి వాళ్లతో వివాహం చేయవచ్చు. అయితే వీళ్ళిద్దరూ కాంబినేషన్లో సింహరాశివాళ్లదే పైచేయి అవుతుంది. సింహరాశివాళ్లదే విజయం అవుతుంది. సింహరాశివాళ్లను చేసుకోవడం వల్ల మిథునరాశివాళ్లు మంచి లాభాలను పొందగలుగుతారు. సింహరాశివాళ్లు కర్కాటకరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న ద్విద్వాదశ స్థితివలన వీళ్ల జాతకాలను పరిశీలించిన తర్వాత మాత్రమే వీళ్లకు వివాహం చేయాలి. అంటే simha rashi స్త్రీతో కర్కాటకరాశి పురుషుడికి వివాహం చేయవచ్చు. simha rashi పురుషుడికి కర్కాటకరాశి స్త్రీకి వివాహం చేయరాదు. simha rashi స్త్రీని కర్కాటకరాశి పురుషుడు చేసుకున్నట్లయితే కర్కాటకరాశి పురుషుడు జీవితంలో అనేక రకాలైన విజయాన్ని పొందుతారు. ఆర్థికంగా బాగా ఉన్నతమైన స్థితికి వెళతారు. అయితే పొరపాటున simha rashi పురుషుడిని కర్కాటకరాశి స్త్రీని చేసుకున్నట్లయితే సహజంగానే ప్రేమ, ఆప్యాయత, బిడ్డల పట్ల మమకారం కలిగినటువంటి కర్కాటకరాశి స్త్రీ సింహరాశివాళ్ల యొక్క తీవ్రమైన స్వభావానికి, క్రమశిక్షణకి తట్టుకోలేక కొంచెం మానసికంగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇటువంటి పరిస్థితుల్లో simha rashi పురుషుడికి కర్కాటక రాశి స్త్రీకి ఇచ్చి వివాహం చేయరాదు. సింహరాశివాళ్లకి కన్యారాశివారిని వివాహం చేసుకున్నట్లయితే కన్యారాశివాళ్లు సహజంగానే కొంచెం బడియంగా ఉంటారు. రెండు రకాల స్వభావాలు ఉంటాయి. అలాగే ఎవరైనా సరే ప్రోత్సహిస్తే మంచి స్థితిని పొందగలిగిన కన్యారాశివాళ్లు సింహరాశివారిని వివాహం చేసుకున్నప్పుడు సహజంగానే ధైర్యసాహసాలు ఉన్నటువంటి సింహరాశివారికి త్వరగా కన్యారాశివాళ్లు లొంగపోతారు. వాళ్లు ఏం చెప్తే అది చేసేటటువంటి పరిస్థితిలో ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ల వాళ్ల జాతకాలను పరిశీలించిన తరువాతనే కన్యారాశివాళ్లకి సింహరాశివాళ్లకి వివాహం చేయడం అనేది చెప్పదగ్గ సూచన. ఎందుకంటే సింహరాశికి కన్యారాశికి మధ్య ఉన్న ద్విద్వాదశ స్థితిలో కన్యారాశి స్త్రీకి simha rashi పురుషులతో వివాహం చేసినట్లయితే simha rashi పురుషుడు ఆర్థికంగా మంచి విజయాన్ని సాధిస్తాడు. వాళ్ల ఫ్యామిలీ చాలా చక్కగా ఉంటుంది. కానీ కన్యారాశి పురుషుడికి simha rashi స్త్రీని ఇచ్చి వివాహం చేసినట్లయితే వాళ్ల మధ్య అనుకోని అవాంతరాలు, సంఘటనలు జీవితంలో జరిగే కొంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కనుక కన్యారాశి పురుషుడికి simha rashi స్త్రీకి వివాహం చేయరాదు. సింహరాశి వాళ్లకి తులారాశివారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగా ఇద్దరు కూడా మంచి తెలివి కలిగినవాళ్లు, న్యాయబద్ధంగా ఉండేవాళ్లు, క్రమశిక్షణ కలిగినవాళ్లు, స్థిరమైన మనస్తత్వం కలిగి ఉన్న తులారాశివాళ్లతో సింహరాశివారి కాంబినేషన్ చాలా బాగుంటుంది. కానీ వాళ్ళిద్దరి మధ్య జీవితం రైలు పట్టాల మాదిరి ఉంటుంది. అంటే ఎవరి జీవితం వాళ్లదే, ఎవరి వ్యాపారం వాళ్లదే, ఎవరు ఉద్యోగం వాళ్లదే, ఎవరు సంతోషం వాళ్లదే, ఎవరి పని వాళ్లదే అనేటట్టుగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళిద్దరి మధ్య మంచి సంసార జీవితం ఉంటుంది. కనుక వీళ్ళిద్దరికీ వివాహం చేయవచ్చు.
అయితే వీళ్ళిద్దరూ కాంబినేషన్లో తులారాశివాళ్లదే పైచేయి అవుతుంది. సింహరాశివాళ్లు వీళ్ల వల్ల ఆర్థికంగా లాభాన్ని మాత్రమే పొందగలుగుతారు. జాతకాలు కలిసినట్లయితే సింహరాశివాళ్లకి తులారాశివాళ్లకి వివాహం చేయొచ్చు. వీళ్ల కాంబినేషన్లో చాలా గొప్ప పేరు ప్రతిష్టలు ఉండేటటువంటి సంతానం కూడా కలిగే అవకాశాలు వాళ్ల వాళ్ల జాతకాలు రీత్యా అవకాశం ఉంది. సింహరాశివాళ్లు వృశ్చికరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే ప్రేమ, కోపం, ఆవేశము, ఈర్ష్య, సంతోషం, సహనం, అసహనము, అందరికీ సహాయం చేసే గుణం, కోపం వచ్చినప్పుడు తీవ్రంగా మండిపడే గుణం ఉన్నటువంటి వృశ్చికరాశివారిని సింహరాశివాళ్లకు చేసినట్లయితే కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో తప్ప మిగతా అన్ని సందర్భాల్లోనూ ఉన్నతమైన విజయాల్ని, మంచి ఆర్థిక అభివృద్ధిని, చక్కటి గృహ వాహన సౌఖ్యాన్ని పొందుతారు. అయితే ఇక్కడ simha rashi వృశ్చికరాశివాళ్లు వివాహం చేసుకున్నప్పుడు వృశ్చికరాశివాళ్లదే పైచేయిగా ఉంటుంది. సింహరాశివాళ్లు ఎంత గొప్ప స్థితిలో ఉన్నా కూడా వీళ్లు చెప్పిన మాటను సింహరాశివాళ్లు వింటారు. సహజంగానే వృశ్చికరాశివాళ్లు సింహరాశివాళ్లని ముందుకు నడిపించగలుగుతారు. వీళ్ళిద్దరి సంసారములో మంచి స్థితి, మంచి విజయాలు, ఆర్థిక అభివృద్ధి ఉంటాయి. కనుక వీళ్ళిద్దరికీ వివాహం చేయవచ్చు. సింహరాశివాళ్లు ధనుస్సురాశివారిని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న కోణ స్థితి వలన ఖచ్చితంగా లక్ష్మీప్రదం అవుతుంది. ఆర్థికంగా బలోపేతం అవుతారు. మంచి విజయాన్ని సాధించగలుగుతారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో సింహరాశివాళ్లదే పైచేయి అవుతుంది. ధనుసురాశివాళ్లు ఆర్థికంగా గుర్తింపు సాధిస్తారు. కాని మాట పరంగా సింహరాశివాళ్లదే పైచేయి అవుతుంది. కాని మొండితనం ఉన్న ధనుసురాశివాళ్లు ఎదురు తిరగనప్పుడు మాత్రం అప్పుడప్పుడు వీళ్ల మధ్య కొంత ఘర్షణ పూరితమైన వాతావరణం ఉంటుంది. కనుక వాళ్ల వాళ్ల జాతకాన్ని పరిశీలించిన తర్వాత వీళ్ళిద్దరికీ వివాహం చేయవచ్చు. సింహరాశివాళ్లు మకరరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే షష్టాష్టక స్థితివలన వీళ్ళిద్దరికీ వాళ్ల వాళ్ల జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులరీత్యా ఉన్న దోషాలు, ఆయా ఇబ్బందులు ఖచ్చితంగా కలుగుతాయి. కనుక వీలైనంతవరకు సింహరాశివాళ్లకి మకరరాశివాళ్లకి వివాహం చేయరాదు. సింహరాశివాళ్లకి కుంభరాశివాళ్లతో వివాహం చేసుకున్నట్లయితే సహజ సిద్ధంగానే ఊహజీవులు, భవిష్యత్తు జ్ఞానం, మంచి తెలివితేటలు, రాబోయే వాటిని అంచనా వేయకలిగినటువంటి కుంభరాశివాళ్లతో సింహరాశివాళ్ల జీవితం సంతోషముగా గడిచిపోతుంది. చక్కటి కాంబినేషన్ కలిగి ఉంటారు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న సమసప్తక స్థితివలన వాళ్ళిద్దరి జాతకాలు పరిశీలించి సింహరాశివాళ్లకి కుంభరాశివాళ్లతో వివాహం చేయడం వలన మంచి సంతానం కలుగుతుంది. మంచి వృద్ధిలోకి వెళ్తారు. చక్కటి సంసార జీవితాన్ని గడపగలుగుతారు. సింహరాశివాళ్లు మీనరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ల కాంబినేషన్లో సింహరాశివాళ్లకి మీనరాశివాళ్లకి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితివలన మీనరాశివాళ్లు తరచుగా డిప్రెషన్లోకి వెళ్లిపోయే పరిస్థితి కనబడుతుంది. కారణం ఏంటంటే సహజ సిద్ధంగానే మృదు స్వభావం, సున్నితమైన మనస్తత్వం, ఆధ్యాత్మిక భావనలు కలిగినటువంటి మీనరాశివాళ్లు సింహరాశివాళ్ల యొక్క తీవ్రతని, క్రమశిక్షణని, వాళ్ల యొక్క ఆర్థిక అంచనాలని తట్టుకోలేక కొంత డిప్రెషన్కి గురవుతారు. కనుక తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప సింహరాశివాళ్లకి మీనరాశివాళ్లకి వివాహం చేయరాదు.
అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో మంచి సంతానం కలుగుతుంది. అంటే ఉన్నతమైన స్థితికి వెళ్లే సంతానం వీళ్ళిద్దరి మధ్య కలగటం అనేటువంటిది చెప్పబడుతుంది. కనుక ప్రత్యేకమైన పరిస్థితుల్లో తప్ప సింహరాశివాళ్లకి మీనరాశివాళ్లకి వివాహం చేయరాదు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.